TODAY Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో గిరిజన విద్యార్థి సంఘ నాయకుల ఆధ్వర్యంలో గుగులోతు తిరుపతి నాయక్ అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్పై హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. బండి సంజయ్ మీద చేసిన అనుచిత వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి బీజేపీ నాయకులు గోగులోతు లక్పతి నాయక్, మూడవత్ సంతోష్, మూడవత్ జామ్లాల్, బానోత్ సుమన్, లూనావత్ కిషన్, బానోత్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి కారణం, మరి నిన్న బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు మరి తెలంగాణ భవన్లో నిన్న బండి సంజయ్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఒక రౌడీలా వ్యవహరిస్తూ, ఒక పిచ్చోడిలాగా వ్యవహరిస్తూ, మరి ఒక ఎమ్మెల్యే అనే జ్ఞానం కూడా మర్చిపోయి మరి ఇష్టం వచ్చినట్టు మరి ఆయన నోటి దురుసుతో మరి ఆయన రాబోయే రోజుల్లో మాత్రం తన్నులు పడడం మరి త్వరలో ఉందని చెప్పేసి మాకు కనబడతా ఉంది. మరి కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారు భారతీయ జనతా పార్టీ ఒక ఏబీవీపీ ప విద్యార్థి సంఘం నుంచి మరి కార్యకర్తగా ఎదిగి రెండు సార్లు కార్పొరేటర్గా కరీంనగర్లో మరి గెలిచిన తర్వాత రెండు సార్లు మరి కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికై ఆ తర్వాత కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నటువంటి బండి సంజయ్ గారిని మరి అరే బాబు మరి ఏదో ఫ్లోలో గెలిచావనే రకంగా నిన్న మరి మా నాయకుడు అయినటువంటి కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారి పైన చేసినటువంటి అనుచిత వాక్యాలు మరి కౌశిక్ రెడ్డి వెంటనే మరి క్షమాపణ చెప్తే మాత్రం మేము క్షమిస్తాం, కానీ లేకుండే రాబోయే రోజుల్లో కరీంనగర్ జిల్లాలో కాకుండా హుజురాబాద్ నియోజకవర్గంలో బిడ్డ కౌశిక్ రెడ్డి ఖబర్దార్, నువ్వు మాట్లాడే మాటలు అసలు నీకు రాజకీయ లక్షణాలు ఉన్నాయని చెప్పేసి మేము ఈరోజు మీకు హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు మొన్న జరిగినటువంటి మరి ఎమ్మెల్యే స్థా ఎలక్షన్లో మీ కుటుంబ సభ్యులను ఎంబడి తీసుకొని మీ భార్య బిడ్డలను మరి మీరు ఓట్లు వేయకుంటే మేము ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి మీరు ప్రజలను మరి మోసం చేసి గెలిచినటువంటి నువ్వు ఈరోజు కేంద్ర మంత్రి మరి బండి సంజయ్ గారిని అరే బాబు ఒరే బాబు అనే రకంగా మీరు మాట్లాడడం ఇది సరైందా అని చెప్పేసి ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకోవాలి. మరి గౌరవనీయులు మరి మన మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారు, మరి మీరు ఒక మంచి నాయకుడిగా పేరుంది మీకు. ఇలాంటి లుచ్చనా కొడుకులకు దయచేసి ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నామంటే మాకు ఆవేదన ఉన్నది.
ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నాము. మరి మా బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రిగా మరి ఆయన కేంద్ర పదవి కావాలని చెప్పేసి కూడా అడగ అడగలేదు. మరి అక్కడ కేంద్ర ప్రభుత్వం, కేంద్ర నాయకత్వము మరి బండి సంజయ్ కుమార్ గారు ఈ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి తరుణంలో మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి బండి సంజయ్ కుమార్ గారు మరి రాష్ట్ర అధ్యక్షుడిగా మరి పనిచేసిన తీరు ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు గమనించారు. బండి సంజయ్ గురించా నువ్వు మాట్లాడేది? అరే బాబానే, నీ వయసు ఎంత, నీ కథ ఎంత? మరి నువ్వు బ్లాక్మెయిల్ చేస్తూ వివిధ వ్యాపారాలను భయభ్రాంతులకు గురి చేసి మరి డబ్బులు దండుకునేటువంటి నీకు మరి బండి సంజయ్ కుమార్ గారిని మాట్లాడేంత నైతిక హక్కు నీకు ఉందా అని చెప్పేసి మరి కౌశిక్ రెడ్డికి హెచ్చరిస్తూ ఉన్నాము. కౌశిక్ రెడ్డి బండి సంజయ్ కుమార్ అన్న గురించి మరి ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అనుచిత వాక్యాలు చేస్తే మాత్రం నిన్ను తన్ని తరిమి మరి నీ గోరిగట్టే రోజులు కూడా దగ్గరున్నాయని చెప్పేసి నువ్వు గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తున్నాము. ఈరోజు మా గిరిజన సంఘాల ఆధ్వర్యంలో నేను గుగులోతు తిరుపతి నాయకు, గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. అలాగే బీజేపీ పార్టీలో మరి నేను పనిచేయడం జరుగుతుంది. నిజంగా బండి సంజయ్ కుమార్ ఒక కార్యకర్త స్థాయి నుంచి కేంద్ర మంత్రిగా ఎదిగిండు భయ్. నీ లెక్క లుచ్చ రాజకీయాలు చేసి మరి వాళ్ళ కుటుంబ సభ్యులను ఎంబడి పట్టుకొని ఇక్కడ ఆయన గెలవలేదు. ఒక మొదటిసారి పార్లమెంట్ సభ్యుడు అయిన తర్వాత మళ్ళీ గెలవాలంటే ఫ్లోలో ఎట్లా గెలుస్తారు? నువ్వు ఫ్లోలో ఇంట్లో ఉండి గెలవచ్చు కదా. మరి నీ కుటుంబ సభ్యులను, నీ భార్య, నీ బిడ్డను ఎంబడేసుకొని నేను చచ్చిపోతా అని చెప్పేసి నువ్వు దొంగ ప్రచారాలు చేసి మరి ప్రజలను నమ్మబలికి ప్రజలను మోసం చేసి ఈరోజు హుజురాబాద్ ప్రజలకు కూడా నువ్వు న్యాయం చేయడం లేదు. ఈరోజు హుజురాబాద్ ప్రజలందరూ మాకు ఎమ్మెల్యే లేడనే ఒక దిగులుతో ఉన్నారు వాళ్ళు. కనీసం ఒక కార్యకర్తకు హుజురాబాద్లో ఉన్న ఒక ఒక వ్యక్తులకు కూడా మీరు సరైన అందుబాటులో లేకుండా లుచ్చ రాజకీయాలు చేస్తూ హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టుడు, వాళ్ళని తిట్టుడు, వీళ్ళని తిట్టుడు పనే కానీ ఒక ఎమ్మెల్యేగా విధులు నిర్వహించాలి. ఒక ఎమ్మెల్యేగా నేను నా నేను ఎమ్మెల్యేగా అనే ఒక సోయి కూడా మర్చి మరి ఈరోజు మా బండి సంజయ్ కుమార్ గారిని అరే తురై అనే మాట్లాడే పదం వెంటనే విరమించుకో బిడ్డ, లేకుంటే కౌశిక్ రెడ్డి నిన్ను తరిమి తరిమి కరీంనగర్లో మాత్రం హుజురాబాద్లో వచ్చి నిన్ను తన్ని తరిమి కొడతామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాము. మీడియా సాక్షిగా ఈరోజు మరి బహిరంగ క్షమాపణ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చెప్తే సరే కానీ లేకుంటే మాత్రం బండి మన కౌశిక్ రెడ్డి గారిని మరి రాబోయే రోజుల్లో మాత్రం తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తూ, అలాగే మరి బండి సంజయ్ కుమార్ గారు నేషనల్ హైవే మరి ఎల్కతుర్తి నుంచి నిజామాబాద్ వరకు మన కళ్ళ ముంగట కనబడుతూ ఉంది. కేంద్ర మంత్రిగా ఇప్పుడు రా అతను ఉన్న పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి సమయంలో మరి ఆ రోడ్డు నిధులు తెచ్చి మరి అలాగే ఇక్కడ ఓ రైల్వే ఓవర్ బ్రిడ్జి తీగలపల్లె కాడ, అలాగే మరి ప్రతి గిరిజన తండాల్లో కూడా ఈరోజు ఐమాక్స్ లైట్లు పెడుతూ మరి గిరిజన ప్రజల గొంతు తడిపి బోరు బావిలో కూడా ప్రతి తండాలో మేము ఇప్పుడు మీరు మాతోను వస్తే కూడా మేము మా కరీంనగర్ పార్లమెంటులో ఉన్నటువంటి తండాలలో తండాలలో ప్రత్యేక గ్రామ పంచాయతీలో మాకు బండి సంజయ్ కుమార్ గారు సీసీ రోడ్లతో పాటు మాకు ఐమాక్స్ లైట్లు, త్రాగునీరు, మాకు అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మా నాయకుడు బండి సంజయ్ గారిని మరి కౌశిక్ రెడ్డి అరే తురే అని మాట్లాడడం మాత్రం ఇది ఇది చాలా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. కౌశిక్ రెడ్డి వెంటనే బహిరంగ క్షమాపణం చెప్పి చెప్పేంత వరకు నిన్ను ఇడిచిపెట్టలేదని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. నా పేరు గుగులోతు తిరుపతి నాయక్, నేను గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, బీజేపీ పార్టీలో కొనసాగుతున్నాను.